కొనుక్కోపో. యాద కొనుక్కుంటావు kivi? యాన్న ఇల్లు ఉందట ఇల్లు.
ఇదే ఇదేమో పాపాడి.
ఆ ఇల్లా? ఇల్లు కావాలి, ఇల్లు
అదేమో ఇదే ఇదేమో
ఇల్లు కావాలి, ఇల్లు కావాలంట. అదే
ఏం చేస్తావు?
నీకు ఆడుకునేదే రాదే kivi. ఇల్లు కావాలన్నా తీసుకుంటామే
పో.
kivi? ఇల్లు తీసుకుంటా. ఆయకేమో అది చూపించింది. ఇది ఊరికి అట్ట అనడమే నాక
ఓకే, ఇదైతే బటన్ నొక్కితే అది
వచ్చంటదే. ఏది చూడు చూపించు. ఇదంటే నొక్కు, ఇదంటే నొక్కు, నొక్కు, నొక్కు,
రూపాయి రెండు రూపాయలు పెడితే లోపలికి తీసుకోవాలి.
నొక్కు, దీనిపైన నొక్కుమా. ఇది ఇది చూడు నాకు వెళ్ళి దీనిపైన నొక్కు పైన. అయ్యో నొక్కు,
వత్తట గట్టిగా. ఇది ఇది వాళ్ళు ఒత్తి ఒత్తి పోగొట్టినారు.
ఒత్తేదే రాలే.
ఇది పైకి పోతుంది బొమ్మ లోపల.
పోయబ్బా, ఇల్లే తీసుకుంటావా? kivi యాది తీసుకుంటావా చెప్పు. యాది తీసుకుంటావా? తీసుకుంటావా వంట సామాన్లు?
ఇది డబ్బులు వేసుకుంటే ఇది
ముడుచుకోకుండా మాట్లాడు. ఇంత ఆమె నడుస్తావే. చాలా అండి ఏమన్నా కావాలా? మళ్ళీ అడగవద్దు, మళ్ళీ ఇదొద్దు అదొద్దు అని అంటే బాగోదు చూడు.
చూడువా కొత్త ఇది బీగాల నుంచి మన బీగాలు
kivi చాలా పోదామా?
బీరువా
నా మళ్ళీ అడగాకు.
బీరువాల నుంచి మన పెట్టినది.